అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 16వ భాగం. రచయిత జానకి గారు. రాకేష్, వీడిని చూస్తే నా కోపం వస్తుందిరా. అంకిత్ చూడరా, వాడిని కొట్టాలనుకున్నాం అంతే, కానీ వాడిని చంపడానికి మన భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ముందు ఇక్కడి నుంచి వస్తావా రావా అని కోపంగా అంటాడు. రాకేష్, సరే వస్తున్నాను. ఓయ్ ముసల్దానా, తీసుకో డబ్బులు, ఎక్కడైనా మా గురించి చెప్పావో నువ్వు ప్రాణాలతో ఉండవు, జాగ్రత్త అని అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ముసలమ్మ, బంగారం లాంటి కుర్రోడిని ఎలా కొట్టిపడేస్తారో ఈ ఎదవలు, ఇలాంటి పని చేస్తారంటే నేను అస్సలు సహాయం చేసేదాన్ని కాదు. అయ్యో తల నుంచి చాలా రక్తం పోతుంది, ఇక్కడ ఎవరు కూడా కనపడడం లేదు, అక్కడ ఎవరున్నారు ఇద్దరు అని అనుకుంటూ అక్కడికి పరిగెత్తుకుంటూ ముసలమ్మ వెళ్తుంది. లక్ష్మి ఫోన్ చేస్తుంది గీతకి. గీత అలా ఏడుస్తూనే ఉంటుంది. ఈ లోపల తన ఫోన్ రింగ్ అవుతోంది. గీత ఈ టైంలో ఎవరు చేస్తున్నారు అనుకుని ఫోన్ తీసి చూస్తుంది. అందులో రిషి వాళ్ళ అమ్మగారి నెంబర్ వస్తుంది. ఆంటీ ఏంటి ఈ టైంలో నాకు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ తన కళ్ళు తుడుచుకొని ఫోన్ని లిఫ్ట్ చేసి హలో ఆంటీ అని అంటుంది. ఈ టైంలో ఫోన్ ఏంటి అని అడుగుతుంది కాస్త కంగారుగా గీత. ముసలావిడ, బాబు అక్కడ ఇద్దరు స్టూడెంట్స్, ఏంటి బామ్మగారు ఎందుకు ఇలా మీరు పరిగెత్తుకుంటూ వస్తున్నారు అని అడుగుతుంది వాళ్ళని. ఏమైందని అడిగేసరికి ఆ ముసలావిడ, బాబు అక్కడ ఒక అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి పడిపోయాడు బాబు, మీరు కొద్దిగా సహాయం చేయండి బాబు, చనిపోయేలా ఉన్నాడు ఆ కుర్రాడు. ఇద్దరు కుర్రాలలో ఒక అబ్బాయి మనకి ఎందుకు వచ్చిందిరా పోలీస్ కేసు అని అంటారు. అందులో ఇంకో అబ్బాయి, అదేంట్రా అదే స్థానంలో మన వాళ్ళు ఉంటే తప్పు అలా ఆలోచించడం అని అంటాడు. ఆ అబ్బాయి సాయం చేయడం తప్పు కాదు, కానీ తర్వాత పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, పుణ్యానికి వెళ్తే పాపం ఎదురవుతుంది. ముసలావిడ, తప్పు బాబు అలా మాట్లాడకు, ఆ కుర్రాడికి ఎక్కువగా రక్తం పోతుంది. ఇంకొక అబ్బాయి, నువ్వు రాకపోతే ఇక్కడే ఉండు, నేను వెళ్ళి సహాయం చేస్తాను. బామ్మగారు ఎక్కడ ఉన్నాడు ఆ అబ్బాయి అని అడుగుతాడు. అదిగో అక్కడ కొంచెం దూరంలో పడి ఉన్నాడు, తొందరగా రండి బాబు అని అంటూ తనని తీసుకొని వెళ్తూ ఉంటే అతని ఫ్రెండు, ఆగరా నేను కూడా వస్తున్నాను అని అంటాడు. వీళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తారు. ముసలావిడ, దుర్మార్గులు ఏదో డబ్బులు ఇస్తున్నారని ఆశతోటే అనవసరంగా ఒప్పుకున్నాను, బంగారం లాంటి కుర్రాడు అని అనుకుంటూ ఉంటుంది. ఎలా కొట్టిపడేశారో ఎదవలు, ఎలా చేస్తారని అస్సలు నేను అనుకోలేదు. భగవంతుడా ఆ బాబుకి ఏమీ కాకుండా నువ్వే కాపాడాలి తండ్రి అని అంటూ రెండు చేతులు దండం పెట్టుకుంటూ నడుస్తూ ఉంటుంది. గీత, చెప్పండి ఆంటీ ఫోన్ చేశారు అని అడుగుతుంది లక్ష్మి. రిషి ఎక్కడికి కానీ వచ్చాడా అమ్మా అని అడుగుతుంది గీత. తన మనసులో ఇప్పుడు ఆంటీకి నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా, అయినా కూడా రిషి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి చాలాసేపు అయింది కదా, బయలుదేరి మరి ఇంటికి ఇంకా వెళ్ళకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ, హలో గీత చెప్పమ్మా, రిషి అక్కడ ఉన్నాడా? అది ఆంటీ ఉంటే చెప్పమ్మా, నాకు కంగారుగా ఉంది, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, నేనేం అనుకోనిలే చెప్పు, అక్కడ ఉన్నాడా అని అడుగుతుంది. ఆంటీ రిషి రావడం అయితే నిజమే, కానీ చాలాసేపు అయింది ఇక్కడ నుంచి బయలుదేరి, మరి ఇంటికి రాకపోవడం ఏంటి? ఒకవేళ మధు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడేమో. సరే వాడికి నేను ఫోన్ చేసి అడుగుతాను, నువ్వు పడుకోమ్మా, త్వరగా చేయండి ఆంటీ. లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడులేమ్మా, నేను ఫోన్ చేసి కనుక్కుంటానులే. సరే ఆంటీ అని ఫోన్ పెట్టేస్తుంది. ఆ ఇద్దరు రిషి దగ్గరికి వస్తారు. పండు, ఒరే అభి, తన ముఖం అంతా బ్లడ్లా ఉందిరా, నాకేమీ తన ముఖం సరిగ్గా కనిపించడం లేదు, తన మొబైల్ వెతుకు, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది కదా అని అంటాడు. అభి, నువ్వు మొబైల్ వెతుకురా, నేను తనను చూస్తాను అని అంటూ దగ్గరికి వెళ్ళి చూస్తాడు పండు. ఇదిగోరా మొబైల్ ఇక్కడ ఉంది చూడు, ఇలా అది తీసుకునిరా అని అతను తెచ్చిస్తే ఆ మొబైల్ని ఓపెన్ చేసి చూస్తాడు. అభి ఒక్కసారిగా షాక్ అవుతాడు. పండు, అదేంట్రా అలా షాక్ అయ్యావు, చూస్తూ ఉన్నావు, ఏముంది అందులో అని అడిగేసరికి అభి ఏడుస్తూ తను తను అని ఎక్కెక్కి మాట్లాడుతూ ఉంటాడు. అభి, పండు అదేంట్రా ఎందుకలా ఏడుస్తున్నావు నువ్వు, అసలు ఏం జరిగిందిరా అని అడుగుతాడు అయోమయంగా. తను ఎవరో కాదురా, రిషి అన్నయ్య, నీకెప్పుడు చెప్తూ ఉంటాను కదా మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడని. పండు, అంటే మధు అన్నయ్య వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ రిషినా? అవునరా, నాకు కాలు చేతులు ఆడడం లేదు పండు, ముందు నువ్వు ధైర్యంగా ఉండరా, నా మొబైల్ నుంచి అంబులెన్స్కి ఫోన్ చేస్తాను ఆగు, నువ్వు వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్పు, ఏమంటావు? రక్తం మడుగులో ఉన్న రిషి దగ్గరికి వెళ్ళి అన్నయ్య లెగన్నయ్య లెగు అని ఏడుస్తూ ఉంటాడు. ఒరేయ్ ముందు వాళ్ళకి ఫోన్ చేయరా, ఇంటి దగ్గర కంగారు పడతారు కదా, నేను అంబులెన్స్కి ఫోన్ చేసి వస్తాను అంటారు. అభి, నా వల్ల కాదురా, అమ్మ చాలా మంచిది, తన కొడుకు ఈ పరిస్థితిలో ఉన్నాడంటే తను తట్టుకోలేదురా, నా వల్ల కావడం లేదు, నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయిరా, నేను చెప్పలేనని ఏడుస్తూ ఉంటాడు అభి. పండు, సరేరా ఆ మొబైల్ నాకు ఇవ్వు, వాళ్ళ ఇంటి నెంబర్ అందులో ఉంటుంది కదా, నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను అని అంటూ అభి రిషి తలను తన ఒడిలో పెట్టుకొని, ఒరే నువ్వు అమ్మకి చెప్పకు, వాళ్ళ నాన్నకి చెప్పు, సరేనా అంకుల్కి ఫోన్ చేసి చెప్పు అని అంటూ ఉంటే తనకు తెలిస్తే తట్టుకోలేదురా, తను ఏమైపోతుందో, తన కొడుకంటే చాలా ప్రాణం రా ఆంటీకి. పండు కూడా కళ్ళు నీళ్ళ వస్తున్నాయి. ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా, ఎవరి పరిస్థితి అయినా ఇలాగే ఉంటుందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడికి ముసలమ్మ వస్తుంది. బాబు ఆ అబ్బాయి బాగానే ఉన్నాడా చెప్పండి బాబు అని అడుగుతుంది. అభి రెండు చేతులు ఆ ముసలమ్మకు జోడించి, నువ్వు బాగానే చెప్పావమ్మా, తనెవరో కాదు మా రిషి అన్నయ్య అని ఏడుస్తూ ఆ ముసలమ్మ మనసులో ఇదంతా నా వల్లే బాబు, ఆ దుర్మార్గులు డబ్బులు ఇచ్చారు కానీ ఇంత ఘోరం చేస్తారని అనుకోలేదు, ఇప్పుడు ఆ అబ్బాయికి ఏం కాకూడదు, ఏమైనా జరిగితే ఈ వయసులో నేను చనిపోయిన పుణ్యలోకానికి వెళ్ళను, నేనెంత పాపం చేశాను మీకు తెలియదు బాబు అని మనసులో బాధపడుతూ ఉంటుంది. పండు ఫోన్ చేస్తాడు. ప్రభాకర్ నిద్రమత్తులో ఈ టైంలో ఫోన్ ఎవరని చూస్తాడు. ప్రభాకర్, ఏంట్రా ఇది, రిషి ఈ టైంలో ఫోను, పక్కన ఇదేంటి లక్ష్మి కూడా కనిపించలేదు, తను ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ రిషి ఫోన్ ఎందుకు చేస్తున్నాడో కనుక్కోవాలని ఫోన్ని లిఫ్ట్ చేసి, ఆ రిషి చెప్పరా ఎక్కడున్నావని అడుగుతాడు. అప్పుడు పండు, హలో అంకుల్, నేను రిషిని కాదంకుల్. ప్రభాకర్ నిద్రమత్తు నుంచి పైకి లేచి, ఏంటి నువ్వు రిషివి కావా, మరి నువ్వెవరివి అని అడుగుతాడు. పండు అంటున్నావేంటి, మా రిషి కాదా, మా రిషి ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది, మర్యాదగా చెప్పు, ఎవరు నువ్వు అని కోపంగా అడుగుతాడు ప్రభాకర్ గారు. దానికి పండు ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతాడు. లక్ష్మి, అదేంట్రా మీ ఇంటికి కూడా రాకపోవడం ఏంటి? రిషి ఎక్కడికి వెళ్ళాడు? నీతో ఏం జరిగినా చెప్తాడు కదరా. మీ ఇంటి దగ్గర ఉన్నాడని నేను అనుకుంటున్నాను. నిజం చెప్పరా, నన్ను ఆట పట్టించడానికే ఇవన్నీ మీరు చేస్తున్నారు కదా అని కోపంగా అంటుంది లక్ష్మి మధుని. మధు, అమ్మా నేను ఎందుకు అబద్ధం చెప్తాను మీకు, నిజంగానే మా ఇంటికి రాలేదు వాడు, గీత దగ్గరికి వెళ్ళాడేమో. నేను గీతకు కూడా ఫోన్ చేశాను రా, వాడు అక్కడి నుంచి బయలుదేరి చాలాసేపు అయిందంట. నువ్వు తప్ప వాడికి అంతగా క్లోజ్ ఫ్రెండ్స్ ఇంకెవరూ లేరు కదా, ఒకవేళ ఉన్నా చెప్పే వెళ్తాడు కదా, మరి వాడు ఎక్కడికి వెళ్ళాడ్రా? నాకెందుకో మనసంతా ఆందోళనగా ఉంది, నా కొడుకు ఏమీ కాలేదు కదా మధు అని ఏడుస్తూ అడుగుతుంది మధు. అమ్మా నాకు ఫోన్ వస్తుంది. సరే అయినా ఈ టైంలో ఫోన్ ఏంట్రా, ఒకవేళ రిషి చేశాడేమో, త్వరగా లిఫ్ట్ చేసి మాట్లాడు, వాడు ఎక్కడున్నాడో కనుక్కో. మధు, రిషి ఏం కాదమ్మా, సరే నేను ఫోన్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని అంటాడు. లక్ష్మి, త్వరగా చేయరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరే అమ్మా అని ఫోన్ పెట్టేస్తాడు పండు. అంకుల్ మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు, మీ అబ్బాయికి ఇక్కడ రోడ్ యాక్సిడెంట్ అయింది, మేము అంబులెన్స్కి ఫోన్ చేశాము, అంబులెన్స్ వచ్చింది, తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, మీరు కూడా త్వరగా హాస్పిటల్కి రండి, అందుకే ఫోన్ చేశాను ఈ విషయం మీకు చెప్పడానికి అని అంటాడు. ప్రభాకర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. నా కొడుక్కి యాక్సిడెంటా? ఎక్కడ జరిగింది బాబు? ఇప్పుడు నా కొడుకు ఎలా ఉన్నాడు అని ఫోన్లో ఏడుస్తూ మాట్లాడతారు ఆయన. పండు, అంకుల్ ఇప్పుడు నేనేమీ మాట్లాడలేను, మీరు త్వరగా హాస్పిటల్కి బయలుదేరండి, మేము అంబులెన్స్లో ఉన్నాం. గీత దేవుడి ఫోటోకి దండం పెడుతూ, నా మనసు ఎందుకో ఆందోళనగా ఉంటుంది, రిషి వెళ్ళిన దగ్గర నుంచి ఏదో జరుగుతుందని నా మనసుకి ఎందుకు అనిపిస్తోంది, నాకెవరైతే దగ్గర అవుతారో వాళ్ళ దూరం అవుతూ ఉంటారు. ఏడ్చి ఏడ్చి అలసిపోయాను, ఇంకేడ్చే ఓపిక లేదు, నా కంటి నుంచి కన్నీరు రాదు, నా గుండె భారాన్ని తగ్గించే వాళ్ళే ఉండరు. భగవంతుడా, రిషికి ఏమీ కాకుండా చూడు, నాకేమైపోయినా పర్వాలేదు, నా రిషిని క్షేమంగా చూడు అని ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది మధు. రిషి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు ఉండు అని అంటూ, నీ పని చెప్తానురా, అందరికీ టెన్షన్ పెట్టి చంపేశావు, ఎక్కడున్నావో ఒక ఫోన్ చేసి అమ్మకు చెప్పొచ్చు కదా, నీ గురించి ఎలా ఏడుస్తుందో చూడు అని అనుకుంటూ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు మధు. ఏరా రిషి, అసలు నువ్వు ఎక్కడున్నావు? అమ్మ ఎంత టెన్షన్ పడుతుందో నీ గురించి, నువ్వు ఏమనుకుంటున్నావురా అసలు అని అంటూ ఉండగా, హలో మధు అన్నయ్య, నేను పండుని మాట్లాడుతున్నాను. ఒక్కసారి పండు, ఈ ఫోన్ నీకెలా వచ్చింది అని టెన్షన్గా అడుగుతాడు మధు. పండు, అన్నయ్య నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వేమీ టెన్షన్ పడకు. రిషి అన్నకి ఇక్కడ పెద్ద యాక్సిడెంట్ అయింది, ఇక్కడ మేము అన్నని తీసుకొని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, నువ్వు కూడా అక్కడికి త్వరగా రా అని చెప్తాడు పండు. మధు తన ఫోన్ కిందనే వదిలేస్తాడు. హలో అన్నయ్య ఉన్నావా? హలో అన్నయ్య, హలో హలో అని అంటూ ఉంటాడు పండు. మధు వాళ్ళ అమ్మగారు మీనాక్షి ఏమైంది మధు, ఎందుకలా ఉండిపోయావు? ఫోన్ ఏంటి కిందన పడేశావు? మధు మధు అని గట్టిగా పిలిచిన మధు పలకడు. మీనాక్షికి ఏం చేయాలో అర్థం కాక చెంప దెబ్బ కొడుతుంది. మధు, అమ్మ మీనాక్షి ఏమైందిరా, ఫోన్ కింద పడేశావేంటి? ఏమైంది బాబు, ఎందుకలా ఉన్నావు? లక్ష్మి, ఈ మధు ఇంకా ఫోన్ చేయలేదేంటి, వీడు ఎక్కడికి వెళ్ళాడు? నాకు వీడేదో ఒక టెన్షన్ పెడితే కానీ మనశ్శాంతి ఉండదు అనుకుంటా అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ప్రభాకర్ బయటకు వస్తాడు. ఏమండి ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అది లక్ష్మి, నాకు బయట చిన్న పనుంది, నేను తర్వాత త్వరగా వచ్చి చెప్తాను, నువ్వు జాగ్రత్త. ఎక్కడికి వెళ్తున్నారండి, నాతో చెప్పకూడదా? ప్రభాకర్ ఎప్పుడు ఏం అడిగినా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని ఎందుకు అడుగుతున్నావు? లక్ష్మి, చిన్న పని చూసుకొని వచ్చేస్తానని చెప్తున్నాను కదా. అదేంటండి టైం కాని టైంలో మీరు ఇలా బయటికి వెళ్తున్నారు అంటే ఎవరికైనా కంగారు అనేది ఉంటుంది కదా. నిజం చెప్పండి, మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? నా దగ్గర ఏమైనా దాస్తున్నారా మీరు, చెప్పండి అని లక్ష్మి అడుగుతుంది ఆయన్ని. ప్రభాకర్, అది లక్ష్మి అని అంటూ ఉంటే మీరేదో దాస్తున్నారు నా దగ్గర నుంచి, నిజం చెప్పండి, నా మీద ఒట్టే మీరు నిజం చెప్పకపోతే అంటుంది. ప్రభాకర్, లక్ష్మి నాతో పాటు నువ్వు కూడా రా, కానీ ఏంటి ఎందుకని అడక్కు, మనం అక్కడికి వెళ్ళేంత వరకు. అలా అయితే నేను నా వెనకాల రా, లేకపోతే ఇంటి దగ్గర ఉండని చిన్న గొంతుతో చెప్తాడు. సరే నేనేమీ అడగను, నేను కూడా మీతో పాటే వస్తాను, తీసుకువెళ్ళండి అంటుంది. ప్రభాకర్ రా అని వాళ్ళిద్దరూ బయటకు వచ్చి కారులో కూర్చుంటారు. ప్రభాకర్ డ్రైవింగ్ చేస్తూ, మీనాక్షి ఏమైందిరా, ఫోన్ ఎందుకు వదిలేశావు అని ఫోన్ చేతిలోకి తీసుకొని, ఎవరు ఇందాక నుంచి మాట్లాడుతున్నారు? మధు ఫోన్ చేతిలోకి తీసుకొని, చెప్పరా పండు అన్నయ్య ఏమైపోయావు ఏంటి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా మధు అన్నయ్య బిజీ అని వస్తుంది ఫోను, రిషి ఫోన్ కూడా బిజీ వస్తుంది, ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు ఏంటి ఫోన్ చేయలేదు, మధు కూడా ఫోన్ చేయలేదని ఇటు లక్ష్మి అటు గీత ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. నాకెందుకో మనసంతా ఆందోళనగా ఉంది, ఈయన ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, ఇప్పుడు నేను ఎవరిని అడగాలి, ఎలా అడగాలి అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. మధు, రిషికి యాక్సిడెంట్ ఏంట్రా, నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వెవరినో చూసి ఎవరో అనుకుంటూ ఉంటావు. పండు అన్నయ్య, నాకు రిషి అంటే ఎవరో ఎలా తెలుస్తుంది, అభి కూడా నాతోటే ఉన్నాడు, కావాలంటే ఫోన్ ఇస్తాను మాట్లాడు. ఏంట్రా నువ్వు అనేది? అవును అభి కూడా ఇక్కడే ఉన్నాడు, ఇదిగో ఫోన్ అంటూ అభికి ఇస్తే ఎవర్రా ఫోన్లో అని అడుగుతాడు కన్నీళ్లు తుడుచుకుంటూ అభి. కదా ఇంకా ఉంది. మరి రిషికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మరి ఈ విషయం గీతకి తెలుస్తుందా? ఇప్పటికైనా గీత తన మనసులో ఉన్న మాట రిషికి చెప్తుందా? అసలు తన గతమేంటో, ఎందుకు తనకు దూరం అవ్వాలనుకుంటుందో రిషితో చెప్తుందా? మరి రిషి ప్రాణాలతో బయటపడతాడా? తనకేమైనా జరుగుతుందా? ఇదంతా చేసింది రాకేష్ అని తెలిస్తే ఆ తర్వాత జరిగే పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.